చేగుంటలో ఆర్ఓ బ్రిడ్జ్ నిర్మాణ పనుల కారణంగా ఏర్పడే ట్రాఫిక్ సమస్యలను నివారించేందుకు వడియారం మైనంపల్లి ఫంక్షన్ హాల్లో అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి నిర్వహించిన కోఆర్డినేషన్ మీటింగ్లో సోమవారం ప్రత్యామ్నాయ మార్గాలపై కీలక నిర్ణయం తీసుకున్నారు. బ్రిడ్జ్ నిర్మాణ పనులకు ఎలాంటి ఆటంకాలు లేకుండా కొనసాగించడంతో పాటు ప్రజలకు ఇబ్బందులు కలగకుండా వాహనాల రాకపోకల కోసం ప్రత్యామ్నాయ మార్గాలను ఖరారు చేశారు. ఈ మేరకు ద్విచక్ర వాహనాలు వడియారం గ్రామం నుంచి, ఫోర్ వీలర్లు మరియు బస్సులు నార్సింగి, మిర్జాపల్లి మార్గం నుంచి ప్రయాణించేందుకు నిర్ణయించారు. అదేవిధంగా లారీలు రామాయంపేట, మెదక్ మార్గం ద్వారా వెళ్లాలని, హైదరాబాద్ నుంచి చిన్నశంకరంపేట మండలానికి వచ్చే భారీ వాహనాలు నర్సాపూర్, కౌడిపల్లి మార్గం మీదుగా రావాలని సూచించారు. ఈ అంశంపై నిర్వహించిన కోఆర్డినేషన్ సమావేశంలో Toopran R D O Jayachandra Reddy, D S P Narendra Goud, C I Venkatrajagoud, R and B executive engineer Venu, D E Nagaraju, A E Vijayasarathi, railway A E Tameer, Jagadish Babu పాల్గొని ట్రాఫిక్ నియంత్రణ, భద్రతా చర్యలపై పలు సూచనలు, సలహాలు చేశారు. ఈ సమావేశంలో వడియారం, చేగుంట, పొలంపల్లి, రెడ్డిపల్లి గ్రామాల సర్పంచ్లు పాల్గొని తమ గ్రామాల పరిధిలోకి తీసుకోవాల్సిన జాగ్రత్తలను సూచనలు వివరించారు. అదేవిధంగా చేగుంట, చిన్నశంకరంపేట మండలాలకు చెందిన కంపెనీల ప్రతినిధులు పాల్గొని అధికారులతో సమన్వయం చేసుకుంటూ నిర్ణయాలు అమలుపరుస్తామని తెలిపారు.
మనకి ఏంటంటే ఓన్లీ టూ వీలర్స్ వరకే, అందుకోసమే స్పెండ్ చేసినాం. ఆ, చేసేసి అది చూస్తే మాకు ఇది ఓన్లీ టూ వీలర్స్కే ఫీజిబుల్ అనిపించింది అనుకో. ఇది అక్కడ మెయిన్ రోడ్ మీద కలుస్తుంది.
అది ఒక నెల రోజులే.
ఆ కార్లు ఉన్నాయి. ఆ తర్వాత మనకు డీసీఎంలు లాంటి ఈ చిన్న ఐషర్ ఇట్లాంటివి ఉన్నాయి. కానీ మెయిన్ మనకు మల్టీ యాక్సల్ వెహికల్స్, ట్రక్స్ ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ఈ ట్రక్స్ అన్నింటినీ కూడా ఆ, మనం ఆ, దాన్ని డైవర్ట్ చేయాల్సిన అవసరం ఉందన్నమాట. మనకి ఇక్కడ రెగ్యులర్గా మనం పోయేది. సో టూ వీలర్స్, కార్స్ ఇవన్నీ కూడా ఇది ఒక ఆస్పెక్ట్. తర్వాత పెద్ద వెహికల్స్ ఇంకొక ఆస్పెక్ట్స్, బస్సెస్ ఇంకొక ఆస్పెక్ట్. సో దీనికి మాకున్న ప్లాన్ ఏంటంటే ఈ టూ వీలర్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అన్ని ఆల్టర్నేట్స్ మనం చూసినాం. మనకు ఇక్కడ ఈ వడియారం పోయేది ఆర్యూబీ ఉంది కదా, పాసింగ్ ఏదైతే ఉందో దానికి ఆ, ఆలోచన చేసినాము, మొత్తం సర్వే కూడా చేసినాము. కానీ అక్కడ ఏంటంటే ఈ కార్లు పోవాలంటే కూడా చాలా కష్టమైన పరిస్థితి ఉంది. ఎందుకంటే మనకు ప్రైవేట్ ల్యాండ్స్ ఉన్నాయి, తర్వాత మిగతాది ఉంది, తర్వాత ఆర్యూబీకి పోయినట్టు కూడా చాలా టర్నింగ్స్ ఉన్నాయి. అంటే మొత్తం నైంటీ డిగ్రీ టర్న్ ఉంది, నైంటీ డిగ్రీ ఉంది, తర్వాత వెళ్ళిపోవాల్సి వస్తుంది, మళ్ళీ అక్కడ కొంత ఆ, తీయాల్సి వస్తుంది. మెయిన్ ఏంటంటే ఇక్కడ పోలీస్ స్టేషన్ మనకు ఆర్యూబీ స్టార్ట్ అయిన తర్వాత ఆ, మనకు ఏదైతే బ్రిడ్జ్ ఉంటుందో ఆ గేట్ పక్కనే ఆడ ఈ గుంతలు ఇట్లా వస్తాయి, వర్క్ స్టార్ట్ అయిపోతుంది. అంటే అక్కడ మనం రెగ్యులర్గా ఇప్పుడు ఎట్లయితే మనం టర్న్ అవుతాం కదా, రెగ్యులర్గా ఆ అండర్ పాస్కు పోవడానికి మనం ఏదైతే టర్న్ అయ్యే ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ పోవడానికి ఉండదు. ఇక ఇక పోవాలి స్టార్ట్ చేయాలంటే ఇక్కడ అంటే పోలీస్ స్టేషన్ దాటిన తర్వాత మనకి ఏదైతే ఉందో పోలీస్ స్టేషన్ బ్యాక్ సైడ్ నుంచి మనము అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది, ఏది అండర్ పాస్కి, అంటే మనం ఎప్పుడైతే ఏదైతే ప్రపోజ్ చేసిన అండర్ పాస్కి. సో అక్కడ పోలీస్ స్టేషన్ వెనక్కి వెళ్ళి చూస్తే కార్లు పోయే పరిస్థితి లేదు, ఓన్లీ బైక్సే పోగలుగుతున్నాయి, కార్లు వెళ్ళలేని పరిస్థితి ఉంది. సో బైకులకు మాత్రమే అవకాశం ఉంది. కార్లు వెళ్ళాలి అంటే కూడా ఏదైనా కారు వెళ్ళాలి అంటే కూడా దాన్ని ఏంటంటే.
రైల్వే డిపార్ట్మెంట్ సంబంధించిన ఏ ఏఈ గారును వారి అసిస్టెంట్ సెక్షన్ ఇంజనీర్ ఇద్దరు ఉన్నారు. మనకి ఇక్కడ ఆర్ఓబి కన్స్ట్రక్షన్ అప్పుడు ఆ రైల్వే గేట్ క్లోజ్ అవుతుంది. ఆ రోడ్డు రోడ్డు క్లోజ్ అయినప్పుడు మనకు డైవర్షన్ ఎలా ఇవ్వాలి ఏంటిది, ఎందుకంటే పబ్లిక్ చెప్తే దాని యొక్క పాసిబిలిటీస్. కింద అండర్ బ్రిడ్జ్ పక్కన రెండు సైడ్ అండర్ బ్రిడ్జెస్ ఉన్నాయి. లోకల్ వెహికల్స్ అండర్ బ్రిడ్జ్ నుంచి వెళ్తాయా, బైక్స్ వెళ్తాయా, మీ ఒపీనియన్ తీసుకుందామనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. మేమందరము అంటే మా ఆర్అండ్బి ఆఫీసర్స్ ఉన్న వీళ్ళు మన రైల్వే డిపార్ట్మెంట్ రెండు మూడు ప్రపోజల్స్ కూడా చూసాము. మీ ఒపీనియన్ మీ ఒపీనియన్ మీరు ఆ క్లోజ్ చేసినప్పుడు మీ లోకల్ పబ్లిక్ ఎలా వస్తారు? లారీలో వాటిని మన పోలీస్ డిపార్ట్మెంట్ అంతా ప్లాన్ చేసింది. నార్సింగ్పేట రోడ్డు నుంచి పంపిస్తారు, డైవర్షన్ చేస్తారు, వారికి ఇబ్బంది ఏం లేదు. కానీ లోకల్ పబ్లిక్ ఇబ్బంది కలగకూడదు, ఎందుకంటే ఆ ప్రాజెక్ట్ కట్టేది లోకల్ పబ్లిక్ కోసము, ప్లస్ ఆ లోకల్ పబ్లిక్ ఇబ్బంది కలగకుండా మన స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ మేము అందరము కృషి చేయాలి. కాబట్టి మీ ఒపీనియన్ కోసం ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. మీరు దీని గురించి మీ యొక్క అభిప్రాయం తెలియజేస్తూ ఏమన్నా ప్రపోజల్స్, ఏమన్నా ఆల్టర్నేటివ్ ప్రపోజల్స్ అంటే డైవర్షన్ కోసం నేను చెప్తే, ఎందుకంటే లోకల్లో మీరు ఉంటారు కాబట్టి ఎట్లా వెళ్తే బాగుంటుంది, మీ లోకల్ వేలు మీకు ఇబ్బంది కలగకుండా ఎలా వెళ్తే బాగుంటుంది అంటే దాన్ని మన రైల్వే అధికారులతో పరిశీలన చేసేసి దాన్ని మేము ఓకే అని దాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా ట్రాఫిక్ డైవర్షన్ చేయడం జరుగుతుంది.
ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరికీ, railway department and police department and industries and print media and electronic media. Already మా లోకల్ ఎస్ఐ గారు మేము నార్సింగ్ నుంచి ఆ రూట్ చూసాం సార్. సో లాజిస్టిక్స్కి అయితే అది బాగానే ఉంటుంది సార్. రెండోది మా స్టాఫ్ వెళ్ళడానికి రావడానికి ఇప్పుడు మీరు ఏదైతే ప్రతిపాదించారో వడ్డియారం నుంచి పోవడానికి ఈ రూట్ కూడా బాగానే ఉంది సార్. సో ఇది కన్వీనియంట్గానే ఉంది సార్. Thank you.
ఆఫీసర్గా ఎన్టీఆర్ చాలా భూమి పోతుండే, చేగుంటలో కానీ వడియారంలో కానీ ఇంకా ఎక్కడైనా కానీ మొత్తం ఇక్కడి నుంచి అక్కడ వరకు. కానీ ఆ తర్వాత ఇంత భూమి అవసరం లేదని చెప్పేసి రైల్వే వాళ్ళే మళ్ళీ రీథింక్ చేసి కొద్ది రోజుల తర్వాత చాలా తక్కువ భూసేకరణతోటి వాళ్ళు ఒక ప్రపోజల్ ఇచ్చారు. ఇప్పుడు అంతా కలిపితే రెండు ఎకరాలేమో పోతుంది, అంతే కదండి, రెండు హెక్టార్లు రెండు ఎకరాలు పోతుంది. అది ఫైనల్ స్టేజ్ అవార్డ్ స్టేజ్కి వచ్చేసింది. అంటే ఈ రైల్వే లైన్ డబ్లింగ్ అవుతుంది, ఈ రైల్వే లైన్ డబ్లింగ్ అవుతుంది.
ఈ రైల్వే లైన్ మీద ఎవరైనా మీరు అంటే మీరు లోకల్ వాళ్ళు ప్రయాణం చేసి ఉండొచ్చు, కానీ నేను ఒక రోజున ఈ రైల్వే లైన్ మీద ప్రయాణం చేశాను. నేను బాసర పోయాము ఒకసారి మేము ఫ్యామిలీ తోటి, ఇదే లైన్లో పోయాము. యాక్చువల్గా ఇక్కడ చూసినా కానీ డబుల్ లైన్ త్రిబుల్ లైన్ అనిపిస్తుంది, కానీ సింగిల్ లైన్ అనే విషయం నాకు నోటీస్ కాలే. మనం క్రాస్ చేసే దగ్గర అలా ప్రతి దగ్గర డబుల్ లైన్ ఉంటుంది కాబట్టి నేను ఈ రోజు ఇది డబుల్ లైన్ అనుకున్నాను వాస్తవానికి, కానీ సింగిల్ లైన్ ఇది. ఇది ఎంత సింగిల్ లైన్ ఎంత ఇబ్బంది అంటే, నేను బాంబే ఎక్స్ప్రెస్కి వెళ్ళినాము. బాంబే ఎక్స్ప్రెస్కి వెళ్ళి తెల్లారి మళ్ళీ రాత్రి బాసరలో ఉండి తెల్లారి వచ్చేటప్పుడు బాంబే, అది బాంబే నుంచి వస్తుంది ఆ ట్రైన్. బాంబే నుంచి వచ్చిన తర్వాత చాలా మంది నార్త్ ఇండియన్స్ నిజామాబాద్లో దిగేటోళ్ళు ఎక్కినారు. వాళ్ళ సంభాషణలో ఏమర్థమైంది అంటే, ఆ ట్రైన్ తెలంగాణ వచ్చేంత వరకు చాలా స్పీడ్గా వచ్చిందంట, తెలంగాణలో ఎంటర్ అయిన తర్వాత స్పీడ్ పడిపోయిందంట. మీకు అర్థం కాలేదండి అని చెప్పేసి అనుకున్నారు. ఈ ప్రాబ్లాన్ని పోవడం కోసమే వాళ్ళు డబుల్ లైన్ చేస్తున్నారు. డబ్లింగ్ చేసిన తర్వాత నేను ఎందుకు మా బా ఇది నొక్కి వక్కానిస్తున్నానంటే, డబ్లింగ్ చేసిన తర్వాత సగం బాంబే ట్రాఫిక్ అంతా ఇట్లనే డైవర్ట్ చేస్తారు. అప్పుడు ట్రైన్ మామూలుగా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇప్పుడు థర్టీ సిక్స్ అవర్సే ఉంది. అప్పుడు ఏమైపోతుంది అని అంటే ట్వంటీ ఫోర్ అదే ట్వెల్వ్ అవర్స్కి పడిపోతుంటుంది, రైట్. మొత్తం బాంబే మహారాష్ట్ర ట్రాఫిక్ అంతా కూడా రైల్వే ట్రాఫిక్ అంతా ఇట్లనే పోతుంది డబ్లింగ్ అయిపోయిన తర్వాత. కాబట్టి అప్పుడు ఈ బ్రిడ్జ్ కనుక ఇప్పుడే చాలా ఇబ్బంది అవుతుంది మెదక్ పోయేటోళ్ళకి అందరికీ, చేగుంట ప్రజలకైనా ఎవరికైనా కానీ. ఇంకా అప్పుడు నరకం చూస్తాం ఒకవేళ డబ్లింగ్ అయిపోతే. డబ్లింగ్ దా